ఈరోజు మేము హైదరాబాద్లో బిజినెస్ స్టార్ట్ చేస్తే కామారెడ్డి వస్తే మేము కల కూడా కనలేదు, నాకు కూడా తెలియదు. ఇలా ఒక అన్నోన్ పర్సన్ ఇతను కూడా కంప్లీట్గా మహేష్ సార్ అనే వ్యక్తి, సుమలత మేడం వ్యక్తి, ఇలా beautiful couples, celebrity couples car కొన్నారు. ఈ రోజు వాళ్ళు చేసే పని ఏం లేదు, చిన్న పనులు చేసారు. బయట కిరాణా షాప్లో కొనే వస్తువులు ఏవైతే ఉందో అక్కడ మానేసి ఇక్కడ కొన్నారు వాళ్ళు. ఆ కొన్న తర్వాత ఏం చేశారంటే నేర్చుకొని బిజినెస్ చేసారు, టీమ్ని హ్యాండిల్ చేసారు. ఈ రోజు స్టార్ కంప్లీట్ చేసుకొని కారు కొనుక్కోవడం జరిగింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రపంచం మొత్తం ఎవరిని గుర్తిస్తుంది అంటే పేదోని గుర్తించదు, రిచ్ని గుర్తించదు. ఎవరైతే సక్సెస్ అయిన వ్యక్తులు ఉంటారో వాళ్ళని గుర్తిస్తారు ఎప్పుడైనా సరే. మీరు సక్సెస్ కావాలి అంటే సక్సెస్ఫుల్ పీపుల్స్ని ఫాలో కావాలా. సక్సెస్ఫుల్ పీపుల్స్ ఫాలో కావాలంటే చాలా బిజీగా ఉంటారు వాళ్ళు. ఆ బిజీ ఉన్న వ్యక్తుల దగ్గర మీరు వెళ్ళి దగ్గర నుండి అడిగి నేర్చుకుంటే వాళ్ళు ఖచ్చితంగా నేర్పిస్తారు. దాన్ని ఏమంటారంటే సక్సెస్ ప్రిన్సిపల్స్ అంటారు. ఆ సక్సెస్ ప్రిన్సిపల్ని ఇప్పుడు చూడండి, నేను ఉన్నది హైదరాబాద్లో, సార్ మాది కామారెడ్డిలో ఉన్నాడు. అయినా మేము రెగ్యులర్గా మేము కమ్యూనికేషన్ చేసుకోవడం వల్ల, ఆ సక్సెస్ ప్రిన్సిపల్ సార్ నేర్చుకోవడం వల్ల ఈరోజు సార్ కార్ అచీవ్ అయ్యిండు, కారు కొనుక్కోవడం అవ్వడం జరిగిందన్నమాట. మీరు సక్సెస్ కావడానికి పక్కనే ఉండాల్సిన అవసరం లేదు. మీ లీడర్ అనే వ్యక్తి ఎక్కడున్నా కూడా గెలవచ్చు ఖచ్చితంగా. అందుకే మీ అందరికీ చెప్పే మాట ఏంటంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు గెలవడానికి రెడీగా ఉంటే మీ అప్లయన్స్ అనే వ్యక్తులు 100% మీకు ఆన్లైన్ రూపంలో కానీ ఫిజికల్ రూపంలో కానీ ఖచ్చితంగా హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నారు. మీరు ఖచ్చితంగా మీరు గెలవడానికి రెడీగా ఉండండి. మేము 100% మనం గెలిపడానికి మేము రెడీగా ఉంటాం, ఓకేనా? ఇక చేయాల్సింది ఒకటి, షాప్ మార్చుకోండి. రెండోది మైండ్ సెట్ స్ట్రాంగ్ చేసుకోండి, మీరు ఖచ్చితంగా విన్ అవుతారు, ఓకేనా? Thank you so much అందరికీ, ఆల్ the very best. మీకు కూడా ఈ అవకాశం ఉంది.